నమస్తే, గణేష్ గౌడ్ అండి.
గణేష్ గారు. సార్ గణేష్ గారు, ఏదైతే చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇంట్లో దాదాపు తాడేపల్లి ప్యాలెస్లో ఎలకలను పట్టుకోవడానికి అని చెప్పి కోటి ముప్పై నాలుగు లక్షలు ఖర్చు పెట్టారంట. అంటే ఎలా అనిపిస్తుంది సార్ అసలు ఈరోజు ప్రజాధనం ఏ విధంగా ఆయన ఖర్చు పెట్టిందని కూడా రోజు రోజుకు బయటకు వస్తున్నాయి కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
ఒకటండి, ఫస్ట్ నుంచి కూడా గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజాధనాన్ని నేను డైరెక్ట్గా డైరెక్ట్ బెనిఫిషరీ అన్నట్టు, అంటే డైరెక్ట్గా నేను ప్రజలకే చేరువ చేస్తాను, మధ్యలో మీడియేటర్లే అన్నట్టు ఒక అపోహను సృష్టించి ప్రజల్ని నమ్మబలికి వాళ్ళకి ఒక రూపాయి ఇస్తూ వాళ్ళకు ఒక రూపాయి ఇస్తూ ఈయన డైరెక్ట్గా మిగతా తొంభై రూపాయలని తొమ్మిది రూపాయలని తెలియకుండానే తీసుకున్నాడు జనాల దగ్గర నుంచి. అట్లా అలవాటు పడి ఏ విషయం వచ్చినా మీరు ఇందాక అడిగారు వెలుకల గురించి అని, అది దాంట్లో ఒక ఐదు వేలు పదివేలు లేకపోతే ఒక లక్ష రూపాయలు అయి ఉంటాయి. దాన్ని అట్లా అప్డేట్గా రాసుకోవటం ఆయన ఫస్ట్ నుంచి వచ్చిందనండి. మనం చూసాం అట్లా ఎన్నో ఎన్నో చూసాం. ఇది ఒకటే కాదు, ఏదన్నా రైతు దగ్గరికి వెళ్ళి పలకరించాలన్నా, పొలాల నష్టపరిహారం జరిగిందన్నా ఆడికి వెళ్ళాలంటే ఒక ట్రాక్ వేసుకోవటం, రెడ్ కార్పెట్ పరుచుకోవటం, చుట్టూ గ్రీన్ గ్రీన్ క్లాత్లు కట్టడం, దానికి ఒక బెటాలియన్ రావటం, అదొక పెద్ద సంస్థలు ఓపెన్ చేస్తున్నా అన్నట్టు ఆడికి వెళ్ళి రైతులు పలకరించడానికి కూడా అంత వంద వందల కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆయన ఇంటికే చూశారు మీరు మొన్న, వాళ్ళ ఇంటికి అంత భారీగా భయపడే వ్యక్తి ఎక్కడా లేరు ఈ రాష్ట్రంలో. సో ఆయన భయపడుతూనే ఆయన తీసుకున్న సొమ్ముకి సెక్యూరిటీ ఉండడానికి అన్ని విధాలా పూర్తిగా ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి కూడా వ్యర్థమైన ఖర్చులను పెట్టుకుంటూ జలసా చేసుకుంటూ ఆయనతో పాటు ఉన్న కొంతమంది అనుచరులు గోండాలు కావచ్చు ఇంకోటి కావచ్చు, వాళ్ళందరి కడుపులు నింపడానికి వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్లు నింపడానికే ఈ గవర్నమెంట్ నడిపాడే తప్ప జగన్మోహన్ రెడ్డి సొంతగా ప్రజల కోసం నడపలేదు. పైపైన మాటలు ఏంటంటే నేను ప్రజల కోసం నడిపిస్తున్నాను, నేను పేద ముఖ్యమంత్రిని, నేను లేనివాడిని, నేను మీకు పది రూపాయలు వేయడానికే ఉన్నానని చెప్పేసి అలా పది రూపాయలు వేసి ఈయన మాత్రం ఇటువైపు బటన్ నొక్కుతున్నాడు, వంద రూపాయల బటన్. ఆ బటన్ నొక్కేది ఏదైనా ఉందంటే పది రూపాయలు డైరెక్ట్గా ఇచ్చి మిగతా తొంభై రూపాయలు ఆయన అకౌంట్ బటన్ నొక్కున్నాడు తప్ప రియల్గా ఈ మొత్తం వచ్చే బటన్ అయితే కాదు. అది అది వాస్తవం అండి.
సార్ మరి ఏం చెప్తారు, చంద్రబాబు నాయుడు గారు ప్రజా దర్బార్ ఏర్పాటు చేయడం కానీ, లోకేష్ గారు ప్రజా దర్బార్ కానీ, పవన్ కళ్యాణ్ గారు జనవాణి అంటూ కూడా, సో ఎలా అనిపిస్తుంది ఈరోజు కూటమి నాయకులందరూ కూడా ప్రజల కోసం పనిచేయడానికి ముందుకు వచ్చారు అనుకోవచ్చు అంటారా పూర్తిగా? ఏంటి
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు ఆయనకు వచ్చిన పోయినసారి మనకి కొన్ని సీట్లు వస్తేనే ఇరవై ఇరవై రెండు ఒకటి వస్తేనే బాగా అవహేళన చేశారు. ఏది మీకు అయిపోయింది, నూట యాభై ఒకటి మాకు వచ్చాయి అది ఇది అని, రేపు వన్ సెవెంటీ ఫైవ్ అని తిరిగారు. చివరికి ప్రజలు అత్యంత మంచి తీర్పు, నీకు ఆయన్నే నిజ రియాలిటీగా పచ్చిగా మాట్లాడాలంటే ఎదురుపడ్డ నిలబడ్డాయన్ని వేరే రకంగా కాకుండా డైరెక్ట్గా వచ్చి చెప్పు పెట్టి కొట్టినట్టు తీర్పిచ్చారు. డైరెక్ట్గానే కొట్టారు. నువ్వు వేస్ట్, ఉన్నది శుద్ధ పరమ వేస్ట్, నువ్వు జగన్ అనే మాట నీకు చరిత్రలో నిలబడకూడదనే ఉద్దేశంలో చేసుకుంటూ వచ్చారు. అంత తీర్పు ఇచ్చిన తర్వాత ఇక ఈ ప్రభుత్వానికి ఏ విధంగా ప్రణాళిక ముందుకెళ్ళాలా, ఏ విధంగా ఉండాలని చెప్పి కూటమి కూటమి విధంగా ముందుకెళ్ళుకుంటా ప్రతి సమస్య ఏదైనా ఉందంటే కంపల్సరీగా తీసుకొని చిన్న తరహా వ్యక్తులు కూడా వచ్చి డైరెక్ట్గా సీఎంని కలుసుకొని ఏదన్నా వ్యవహారం ఉందంటే మాట్లాడుకునే పరిస్థితి ఇచ్చారు. లోకేష్ గారు ఎప్పుడైతే ప్రజా దర్బారును ఓపెన్ చేశారో అన్ని నియోజకవర్గాల్లో ప్రజా దర్బారు ఓపెన్ చేయడం జరిగింది. ఏ విధమైన సమస్య, ఇప్పుడు సపోజ్ ఒక నాయకత్వం ఉంది, నాలాంటి నాయకుడినే ఉన్నాను, నా దగ్గర చెప్పుకోలేని సమస్యలు కొద్దిమంది ఉంటాయి. అయ్యో అవి డైరెక్ట్గా ఫలాని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళిపోవచ్చు, మంత్రి దగ్గరికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి పూర్తిగా వ్యవహారం ఇచ్చిన ఫస్ట్ ఫస్ట్ ముఖ్యమంత్రి గారు మన చంద్రబాబు నాయుడు గారే ఆ అవకాశం. ఎందుకంటే డైరెక్టెడ్గా ఎప్పుడు కూడా జరగలే ఎంతవరకు. పక్కన ఉన్న వాళ్ళు ఎమ్మడి పెట్టుకుపోవడం, రాయ్యా నువ్వు వస్తున్నాడు పని అయితే చేయడం కాదు, నువ్వేరా, నువ్వు ఏ పార్టీ ఏంటని అడగట్లే నేను, నీ సమస్య ఏంటో చెప్పని చెప్పి డైరెక్ట్గా ఆడికొచ్చి పార్టీ గుర్తు వాళ్ళు వచ్చారు, లోపలికి వెళ్ళారు. మేము ఎవరని చెప్పాల, నాయకులు మనోడు మనోడు కాదని వాళ్ళ సమస్యలు ఏవో చెప్పుకున్నారు. సమస్యలు చాలా వరకు కూడా డైరెక్ట్గా మనం చూసాం, పరిష్కారం అయినవి కూడా ఉన్నాయి. మరి ఇలాంటి వాళ్ళు మన ఇంకా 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 ఎన్ని సంవత్సరాలు ఎన్ని ఐదు సంవత్సరాలకు ఓట్లేసి గెలిపించుకున్నా మన డెవలప్ అవుద్ది తప్ప ఇంకేముండదు.
Thank you.